టాలెంట్ ఉన్నోడు నిరుద్యోగి కాదు. సుడిగాలి sudheer లెక్క మల్టీ టాలెంట్ ఉంటే ఇంకా వండర్స్ క్రియేట్ చేస్తాడు. కానీ శ్రీహరి అలా కాదు. తనకు చదువు తప్ప వేరే ప్రపంచం తెలియదు. అలా చదువుకుంటూ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న ఎందరో నిరుద్యోగుల కథే ఈ చిత్రం.
అరే హరి, ఎక్కడున్నావు రా? నన్ను కాపాడరా.
మా నాన్న జోలికే వస్తావా? ఓ పీడకలనా. ఎవరి మీద ప్రేమ ఎక్కుంటే ఇలాంటి కలలే పడతాయని చిన్నప్పుడు మా బామ్మ చెప్తుండే. ఆ నాన్న.
ఆ చెప్పురా హరి.
నువ్వెలా ఉన్నావు నాన్న?
నేను బాగానే ఉన్నాను రా. ఇంటి దగ్గర ఏమైనా మనసు పెట్టుకున్నావా?
అదేం లేదు నాన్న. కలేంటి ఇలా పడ్డది, నాన్నని చూడాలనిపిస్తుంది. సర్లే ఇంటికి వెళ్తా.
ఏంటి ఇంత సంతోషంగా ఉన్నాను చూస్తున్నారా? మా ఊరు వెళ్తున్నా, సొంత ఊరు వెళ్తున్నా కదండి, ఆ ఆనందం వేరు.
నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో కొన్ని రోజులు వెనక్కి చూద్దామా?
పొలమంతా పరలేంటది, ఇంత తడన్నేస్తా మరి. హరిగానికి ఒకసారి ఫోన్ చేస్తా మరి. అడుపోయి దగ్గర దగ్గర మూడు నెలలు అయింది, మొన్న పండుగ కూడా రాలేడు. బిడ్డ ఎట్లున్నాడో ఏమో.
ఏ కష్టం ఎదురొచ్చినా, కన్నీళ్లు ఎదిరించినా, ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమ.
హలో నాన్న.
ఆ హరి, బాగున్నావారా?
చెప్పు నాన్న. బాగున్నా నాన్న.
హా ఏం బేటా, మొన్న పండుగకు రాలేదేం బేటా?
ఎగ్జామ్ దగ్గర పడుతున్నాయి నాన్న, ప్రిపేర్ అవుతున్నా.
ఆ, సరే సరే బేటా, మంచిగా చదువుకో. పైసలు సరిపోతున్నాయా లేదా బేటా? సరిపోకపోతే చెప్పు, మనోళ్ళతో పంపిస్తా.
టైం ఎంత అవుతుండొచ్చు? ఇంకో టూ అవర్స్ చదువుకుంటా.
కాలం సక్కగాక బోర్లేమో ఎత్తిపోవాట, కొడుకేమో కొలువు కోసం కామర్లు ఆదుకోవాట. అక్కడ ఆని ఖర్చులు, ఇక్కడ ఈ ఖర్చులు. ఈ జర్రని నీళ్ళతోనన్నా పంట చేతికొస్తే ఇంత బాకన్నా తీరుతుండే.
ఏ కష్టం ఎదురొచ్చినా, కన్నీళ్లు ఎదిరించినా.
ఆ నాన్న ఏడున్నావే?
చేనులున్న బేట, ఇక అయిపోయింది పని అయిపోయింది, బర్రెలను కొట్టుకొని ఇంటికి పోతే ఇక.
నాన్న టైం అవుతుంది నాన్న, పొద్దు పోయింది, ఇంకెళ్ళలేదా ఇంటికి?
కరెక్టే కదా బేట, ఇక వ్యవసాయం అంటే ఎట్లుంటుందో తెలుసు కదా బేట నీకు.
నాన్నేమో పొలం చదును చేసి కోత కోసం ఎదురు చూస్తున్నాడు, నేనేమో పుస్తకాలు చదువుతూ కొలువు కోసం ఎదురు చూస్తున్నా. నాన్నేమో పొలంలో వ్యవసాయం చేస్తుంటే నేను పుస్తకాలలో వ్యవసాయం చేస్తున్నా. చీడ పురుగు లాంటి కష్టాలను దాటుకొని తండ్రి కోసం కొడుకు, కొడుకు కోసం తండ్రి చేసే ఈ వ్యవసాయంలో ఇలాంటి నవ్వులు గుర్తుకొచ్చే మా ఊరు వచ్చాను. నా లైఫ్ స్టైల్ మీకు చెప్పే లోపల మా ఊరికి వచ్చినా ఇక పొలం పని కూడా చేస్తున్నా. ఆ నాయన ఇప్పుడే మోటార్ ఆన్ చేసిన, ఇగో తుక్కకు నీళ్ళు వాడుతున్నాయి. మీరు పోయిర్రా అమ్మమ్మ ఇంటికి?
ఆ పోతున్నాంరా.
ఇంకా పోలేదా? పోండి పోండి. పోయి ఈరోజు రాత్రి ఉంటే సంతోషపడుతుంది. రేపు సాయంత్రం వరకు రండి. ఇక నేను కూడా నాటేసి కామారెడ్డి పోతా.
ఆ సరేరా.
మంచిది మరి, జాగ్రత్త. రెండు రోజులైతే కామారెడ్డి వెళ్ళాలి. సంవత్సరం పొలంలో పనిచేసే మా నాన్నకి కనీసం రెండు రోజులైనా రెస్ట్ దొరకాలని ఊరికి పంపించిన.
ఏంటలా చూస్తున్నారు? ఊరెళ్ళినప్పుడు నా మొహంలో ఉన్న సంతోషం ఇప్పుడు లేదనా? ఊరెళ్ళొచ్చాను కదా, మీకు తెలియదేముంది, ప్రతి ఇంటి కథే. నా కథ తెలియాలంటే మనం ఒక గంట వెనక్కి వెళ్ళాల్సిందే.
కామారెడ్డికి వచ్చే ముందు మా నాన్నకు ఒక మాట చెప్దామని పొలంకి వెళ్ళిన నేను.
నానా
అరే హరి, ఇక్కడున్నా బేట, ఇట్రా.
నానా నేను ఊరికి వెళ్తున్నా, అదే చెప్పేద్దామని వచ్చా.
చదివి చదివి మావాడేమో బక్కకు కాబట్టి అప్పట్లో మా నాన్న నేనేమైతాననే ఫికర్ పెట్టుకుంటుండే, మళ్ళీ ఇప్పట్లో నువ్వు కూడా నేనేమైపోతాననే ఫికర్ పెట్టుకున్నట్లు అనిపిస్తుంది బేట. నీ కళ్ళల్లో చూస్తేనే అర్థమైపోతుందిరా. నీకు రెక్కలు వచ్చేంత వరకు ఈ రెక్కలు కష్టపడుతూనే ఉంటాయి బేట. నువ్వేం ఫికర్ పెట్టుకోకు బేట. ఇటు దిక్కు నువ్వేం మనసు పెట్టకు, మంచిగా చదువుకో, సరేనా?
బేటా ఎల్లుండి పరీక్ష రాస్తున్నావుగా బేటా,
ఇంకెక్కడ ఎగ్జామ్ నాన్న, ఇప్పుడు వాయిదా పడిపోయింది.
మళ్ళీ వాయిదా పడ్డదా?
అవును నాన్న.
పరీక్ష మళ్ళీ ఎప్పుడు ఉంటుంది బేటా నీకు?
ఏం పరీక్ష నాన్న, వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు పడుతుంది, విసిగేస్తుంది. రూమ్ కాల్ చేస్తాను నాన్న, నేను వచ్చి వ్యవసాయం చేసుకుంటా.
ఏం మాట్లాడుతున్నావు హరి నువ్వు? గాలి తిరగటోని కాదు బేటా నువ్వు, కష్టపడటోనిరా నువ్వు. కష్టపడుతున్నావని చదివిస్తున్నావు కాబట్టి నిన్ను.
గాలికి పుక్కట్ల తిరగడం గురించి మాట్లాడతలే నాన్న, నేను గడియ గడియకి పుస్తకం తిరిగేయడం గురించి మాట్లాడుతున్నా. ఏ జాబ్ అయినా వస్తే నువ్వు ఎగ్జైట్మెంట్ అయిపోయి నీ కళ్ళలో ఆనందం చూడాలనుంది. కానీ నేను జాబ్ కోసం చేస్తున్న ఎక్స్పెరిమెంట్స్ అన్ని ఫెయిల్ అవుతుంటే నా కళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయి నాన్న. వర్షభావ పరిస్థితి చూసి వరేయాలన్నా, మక్కైనా, జొన్నైనా, గోధుమైనా మీరు ఆలోచిస్తుంటారు నాన్న. ఏ జాబ్ అయినా వస్తే బాగుంటుండేమోనని D S C, group one, group two, group three, group four, S I, constable, V R A, V R O, R R B, bank exams అంటూ ప్రతి ఎగ్జామ్ రాస్తూనే ఉన్నాం నాన్న. నాన్న మా పరిస్థితి ఉందో తెలుసా నాన్న, కుడిదిలో పడ్డలకలా ఉంది. అటు పైకి లేవలేం, అలాగని చావలేం. కనీసం నేను చావకపోతేనైనా ఆ కుడిది నీళ్ళు ఎవకు పనికేస్తా అని చిన్న ఆవేదన. నాన్న నాన్న నీకు గుర్తుందా, చిన్నప్పుడు నా కొడుకు పులి, నా కొడుకు పులి, నా కొడుకు పులి అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు చూడు నాన్న, పురుగు లెక్క అయిపోయినా.
ఏంట్రా హరి ఫికర్ పెట్టుకుంటున్నావు ఏంటిది బేటా? నువ్వు మా నాన్నవిరా,
అన్నం తినేటప్పుడు బుక్క బుక్కకి దేవుడు గుర్తుకొస్తున్నాను నాన్న. నా కళ్ళ ముందే మన ఆస్తులు కరిగిపోతుంటే కన్నీళ్లు కారుస్తూ చాలాసార్లు పొస్తున్నాను నాన్న. చివరకు అమ్మ కూడా చాలాసార్లు తిట్టింది. మన పరిసరం ఉందో తెలుసా నాన్న, వర్షాలేక పొలం ఎండిపోతుంది, వాయిదాలు పడుతూ మా కడుపు మండిపోతుంది నాన్న.
నేను అర్థం చేసుకోగలను రా. ఒకప్పటిలాగా లేవురా పరిస్థితులు ఇప్పుడు.
ఒకప్పుడు నువ్వు అందరికీ నా కొడుకు ఉద్యోగం సంపాదిస్తాడని సంతోషంగా గర్వంగా చెప్పుకునేవాడి నాన్న. కానీ ఇప్పుడు నా నిరుద్యోగానికి గుర్తు చేసిన నా మనసు ఎప్పటికప్పుడు నన్ను ఏడిపిస్తూనే ఉంది నాన్న. నేను సంతోషంగా చూసుకోవాలని నాకున్నా ముందుగా నేనే సంతోషంగా ఉండలేకపోతున్నాను నాన్న. కానీ ఒక్కటి మాత్రం నిజం నాన్న, ఈ చదువులో పడి మా వయసు అయిపోతుంది. మా కోసం ఎదురు చూస్తూ చూస్తుంటే మీ ఆయుష్ అయిపోతుంది. కనీసం ఆడపిల్లనైతే నేను కూడా ఒకరింటికెళ్ళి అమ్మలాగా భర్తకు సేవ చేసుకునేవాడిని. ఉద్యోగం కోసం ప్రయత్నించే ప్రతి కుర్రాడు చదువుల తల్లికో బిడ్డలు అంటుడే నాన్న. ఇక్కడ తల్లికి ఎంతైతే కనికరం ఉందో అక్కడ ఆ చదువుల తల్లికి అంతే కనికరం ఉంది. కానీ ఈ సమాజానికి నిరుద్యోగులంటే కనికరం లేకుండా పోయింది నాన్న.
ఏం మాట్లాడుతున్నావు హరి? అంటే ఈ సమాజం మిమ్మల్ని జాగ్రత్త చూసుకోవట్లేదా?
జాగ్రత్త, ఎంతో కష్టపడి సంపాదించిన మా డిగ్రీలే మమ్మల్ని జాగ్రత్త చూసుకున్నట్లే నాన్న. పది డిగ్రీల చలికి యాభై డిగ్రీల ఎండకి సైతం లెక్క చేయకుండా అక్కడ చదువుకుంటున్నాం నాన్న. బంధువులకి భారం కాకూడదని, మా బాధ వాళ్ళకి తెలియకూడదని మేమందరం పేరెంట్స్కి దూరంగా ఉంటున్నాం నాన్న. చివరికి ప్రభుత్వాలు కూడా మమ్మల్ని పట్టించుకున్నట్లే. ఈ ప్రభుత్వాలు ఏమి ఉద్యోగాలు వేసినట్లే వేసి వాయిదాల మీద వాయిదాలు వేస్తున్నారు నాన్న. ఇంకెప్పుడు నాన్న మాకు ఉద్యోగ అవకాశాలు వచ్చేవి?
ఇంటోళ్ళేమో ఆస్తులు అమ్మాయినా మేము పస్తులుండొద్దని చూస్తున్నారు. మాకేమో గడే గడేకి గండంలా గడుస్తుంది నాన్న. రాష్ట్రం కేంద్రం మీరు మేము ఈ నాలుగు పదాలు కలిస్తేనే నాన్న నాలుగు అక్షరాలు నిరుద్యోగి. ఇప్పటికైనా ఈ రాష్ట్రం కేంద్రం ఒక్కటై నేను అని మమ్మల్ని మీరు అని మీ దగ్గరికి పంపించగలిగితే ఈ మూడు అక్షరాల ఉద్యోగం మాకు వస్తుందని ఈ నాలుగు అక్షరాల నిరుద్యోగి ఎదురుచూపు ఇంకెన్నాళ్ళు కొనసాగుతుందో. చివరిగా ఒక్క మాట నాన్న, ఉద్యోగం పురుష లక్షణం అంటారు. ఆ ఉద్యోగం కోసం ఇప్పుడు వెళ్తున్నా. ఉద్యోగంతోనే మనకు తిరిగి వస్తా.
వీడు మనసంతా ఎంత బాధ చేసుకోవాటే.
మీ ఆరోగ్యం జాగ్రత్త నాన్న.
సరే బేటా. వీడు నా కొడుకైనా మా అయ్యకున్నంత తెలివి ఉన్నది దీనికి. ఇంత తెలివిని చూసి అయినా ఆ భగవంతుడు కొలవచ్చేటట్టు చేస్తే మా కష్టాలన్నీ తీరుతుండే.
ఇదండి గంట క్రితం నా లైఫ్లో జరిగిన సంఘటన.
చూడండి, ఇదే మన సామ్రాజ్యం. ఇక్కడ నుండే మనం ఉద్యోగం సంపాదించి సంతోషంగా మనం ఊరెళ్ళాల్సింది. నాతోటి నిరుద్యోగులారా, ఈ నాలుగు అక్షరాల నిరుద్యోగాన్ని పక్కన పెట్టి మూడు అక్షరాల ఉద్యోగం మురిపెంగా తీసుకెళ్లి మన అమ్మ నాన్న కాళ్ళ దగ్గర పెట్టేంత వరకు కష్టపడుతూనే ఉందాం. చూద్దాం ఈ ప్రభుత్వాలు అలసిపోతాయా, మనలాంటి పర్సన్స్ అలసిపోతారా? ఇంకేం చూస్తున్నారు? మనకు అలవాటైన పనే కదా. పస్తులుండైనా పుస్తకాలు తిరిగేద్దాం.
ఆ కాలంలో యుద్ధంలో రెండు రాజ్యాల సైన్యాలు కొట్టుకున్నట్టుగా ఈ కాలంలో నిరుద్యోగ యుద్ధంలో ప్రభుత్వాలు నిరుద్యోగులు కొట్టుకుంటున్నారు. కానీ నా సంకల్పం ఏంటంటే, రాజుల యుద్ధంలో ఒక్కరే గెలిచారు, కానీ ఈ యుద్ధంలో ఇద్దరు సమన్వయ భావంతో గెలవాలన్నదే నా భావన. ఇట్లు నిరుద్యోగులపై కలత చెంది ఈ చిత్రం నిర్మించిన దర్శకుడు మీ సిఎస్ పుట్ట.